నమస్తే, welcome to focus. తెలంగాణలో ట్యాపింగ్ వ్యవహారం సంచలన మలుపులు తిరుగుతోంది. మాజీ ఇంటెలిజెన్స్ అధికారుల వాంగ్మూలాలతో దుమారమే రేగుతోంది. నిందితుల కన్ఫెషన్లతో బీఆర్ఎస్ అగ్రనేతల వైపు అటెన్షన్ పెరిగిపోతోంది. అటు తిరిగి ఇటు తిరిగి ట్యాపింగ్ వ్యవహారం మాజీ సీఎం kcr కు చుట్టుకునే చక్కర్లు కొడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ స్థాయిలో ట్యాపింగ్ కథేంటి? ఇప్పటి వరకు పాత్రదారులు, తర్వాతి వంతు సూత్రధారులదేనా? ఎన్నికలు ముగియడంతో అసలు సిసలు డొంక కదలడం ఖాయమేనా? రాధాకిషన్ రావు కన్ఫెషన్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. భుజంగరావు వాంగ్మూలం ట్యాపింగ్ బాగోతాన్ని విడమర్చి చెప్పింది. ఇద్దరి ఆదేశాలకు తోడు ఇక కథ ఏ రకంగా మలుపు తిరగబోతోంది? ప్రణీత్ రావు మార్గదర్శనంతో గ్రౌండ్ లెవెల్లో తిరుపతన్న చెలరేగిపోయాడు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు నెక్స్ట్ కథ ఎలా ఉండబోతోంది?
ఫోన్ ట్యాపింగ్ లో తవ్వేకొద్దీ సంచలనాలు, ఆటం బాంబుల్లా పేల్తున్న వాంగ్మూలాలు, రాధాకిషన్ రావు, భుజంగరావుల కన్ఫెషన్ సెన్సేషన్స్. ప్రతిపక్ష నేతలే కాదు, జడ్జీలను వదలని వైనం. ఈ స్థాయిలో ట్యాంపింగ్ ఎందుకు చేశారు? రానున్న కాలంలో కీలక పరిణామాలు ఖాయమా? తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తవ్వేకొద్దీ సంచలన విషయాలు బయటపడుతున్నాయి. కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక్కొక్కరి వాంగ్మూలాలు ఆటం బాంబుల్లా పేలుతున్నాయి. నిన్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ DCP Radhakishan Rao confession statement sensation ని క్రియేట్ చేస్తే, తాజాగా ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలం కలకలాన్ని రేపుతోంది. ఈ వాంగ్మూలాలను బట్టి చూస్తుంటే బీఆర్ఎస్ హయాంలో ఎడాపెడా అందరి ఫోన్లు ట్యాప్ చేశారని అర్థమైపోతోందన్న చర్చ జరుగుతోంది. రాజకీయ ప్రత్యర్థులు, ఇతర ప్రతిపక్ష నేతల కుటుంబ సభ్యులు, జర్నలిస్టులు, న్యాయమూర్తులు, పారిశ్రామికవేత్తలు, బ్యూరోక్రాట్లు, విద్యార్థి నాయకులు ఇలా ఒకరేమిటి, ఎవరి ఫోన్లు వినాలనుకుంటే వారి ఫోన్లు దొంగచాటుగా వినేశారు. వ్యూహాలు విన్నారు, బెదిరింపులకు పాల్పడ్డారు. చట్ట వ్యతిరేకంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన రాధాకిషన్ రావు, భుజంగరావుల కన్ఫెషన్ స్టేట్మెంట్లు అందరినీ షాక్కు గురిచేస్తున్నాయి. అధికార దుర్వినియోగం ఈ స్థాయిలో జరిగిందా అంటూ వాడి వేడిగా చర్చ జరుగుతోంది. ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలంలో బయటపడిన విషయాలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. బీఆర్ఎస్ కు అవసరమైన పనులు చేసి పెట్టానని ఒప్పుకున్నాడు. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా పనిచేసే వారి ఫోన్లను ట్యాప్ చేశాడు. ప్రణీత్రావు సహకారంతో ట్యాపింగ్ వ్యవహారం జరిగింది. బీజేపీ, కాంగ్రెస్ కు ఆర్థిక సహాయం అందించే వారి ఫోన్లు ట్యాప్ అయ్యాయి. బీఆర్ఎస్ లో ఉంటూ వ్యతిరేక స్వరం వినిపించే నేతల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. ప్రతిపక్ష నేతలు, విద్యార్థి నాయకులు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు భుజంగరావు వాంగ్మూలమిచ్చాడు. ప్రతిపక్ష నేతల కుటుంబ సభ్యుల ఫోన్లు, వాహనాలను ట్రాక్ చేసినట్టు చెప్పాడు. జీహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు 3 ఉప ఎన్నికల సమయంలో ట్యాంపింగ్ చేసినట్టు భుజంగరావు వివరించాడు. ఫోన్లు ట్యాప్ చేసి ఎస్ఓటీ, టాస్క్ ఫోర్స్ సహకారంతో ముందుకెళ్లినట్టు భుజంగరావు స్టేట్మెంట్ ఇచ్చాడు. రాజకీయ సమాచారాన్ని మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ తో పాటు మరో ప్రైవేటు వ్యక్తి ద్వారా తెలుసుకున్నట్టు చెప్పాడు. మునుగోడు ఉప ఎన్నికల్లో బీజేపీ, కాంగ్రెస్ సపోర్టర్ల ఫోన్లను ట్యాప్ చేశామన్నాడు భుజంగరావు. మాదాపూర్ ఎస్ఓటీ నారాయణ సపోర్టుతో ఆపరేషన్ జరిగిందన్నాడు. ఎలాగైనా సరే మూడోసారి బీఆర్ఎస్ ను అధికారంలోకి తెచ్చేందుకు ప్లాన్ చేసినట్టు భుజంగరావు వివరించాడు.
సివిల్ తగాదాలను సెటిల్ చేయడంతో పాటు కంపెనీలు, వీఐపీలు, వ్యాపారవేత్తల పలు వివాదాలను బీఆర్ఎస్ నేతల సూచనలతో సెటిల్ చేసినట్లు భుజంగరావు చెప్పాడు. 2 ప్రైవేటు ఆసుపత్రుల నుంచి డబ్బులను పెద్ద ఎత్తున తరలించినట్టు చెప్పాడు. ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ నేతల ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్స్ వాహనాల్లో డబ్బులు తీసుకెళ్లామన్నాడు. రియల్టర్ సంధ్యా శ్రీధర్రావును 13 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ కొనేలా చేశామని భుజంగరావు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎవరైనా మాట వినకపోతే క్రిమినల్ కేసులతో చిత్రహింసలు పెట్టినట్టు వివరించాడు. ఇక కామారెడ్డి ఎన్నికల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. బీజేపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డిపై ప్రత్యేక నిఘా పెట్టినట్టు వివరించాడు. హైకోర్టు జడ్జితో పాటు అడ్వకేట్ల ఫోన్లను ట్యాప్ చేసినట్టు భుజంగరావు చెప్పాడు. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ ఇష్యూలో కేటీఆర్ పై విమర్శలు చేసిన ప్రతి ఒక్కరి ఫోన్లను ట్యాప్ చేసినట్టు భుజంగరావు స్టేట్మెంట్ ఇచ్చాడు. భుజంగరావు స్టేట్మెంట్ అందరికీ దిమ్మ తిరిగేలా చేస్తుంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఇచ్చిన వాంగ్మూలం వామ్మో అనేలా చేస్తోంది. బీఆర్ఎస్ కు ఇబ్బందిగా మారిన అందరి వ్యక్తుల ఫోన్ల సంభాషణ విన్నట్లు రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ లిస్టులో విపక్ష నేతలే కాదు, అధికార పక్ష నేతలు ఉన్నారు. తమకు అనుమానం గల నేతలతో పాటు వాళ్ల భార్యల ఫోన్లపైన నిఘా పెట్టారు. వాళ్లు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారని తెలుసుకున్నారు. కడియం శ్రీహరితో రాజయ్యకు వైరముంది. దీంతో ఆయన ఫోన్ను ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు చెప్పాడు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేతో విభేదాలున్న శంబీపూర్ రాజుపై నిఘా పెట్టారు. తాండూరు ఎమ్మెల్యేతో పట్నం మహేందర్ రెడ్డి దంపతులకు విభేదాలున్నాయి. దీంతో వాళ్లను సర్వేలెన్స్ లో పెట్టామన్నాడు. నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులపైన నిఘా పెట్టినట్టు వాంగ్మూలంలో వివరించాడు రాధాకిషన్ రావు. నాడు బీఎస్పీలో ఉండి ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో పాటు తీగల కృష్ణారెడ్డి ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. కాంగ్రెస్ నేత జానారెడ్డి, ఆయన కొడుకు రఘువీర్ రెడ్డి ఫోన్లను విన్నామని ఒప్పుకున్నాడు రాధాకిషన్ రావు. అలాగే సరితా తిరుపతయ్య, జువ్వాడి నరసింగరావు, వంశీకృష్ణ, కవ్వంపల్లి సత్యనారాయణ ఫోన్లను ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు అంగీకరించాడు. బీజేపీ నేతలు ఈటల, బండి సంజయ్, ఎంపీ అరవింద్, ఆయన అనుచరుల ఫోన్లను ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు వాంగ్మూలమిచ్చాడు. మీడియా యజమానులను కూడా వీళ్లు వదల్లేదు. వారి ఫోన్లను కూడా విన్నారు. ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని వాట్సాప్, స్నాప్చాట్లలో మాట్లాడిన వాళ్లను కూడా వదల్లేదు. ఏ ఏ మార్గాల్లో మాట్లాడుతున్నారో తెలుసుకుని ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డ్స్ ను విశ్లేషించారు. బీఆర్ఎస్ అగ్ర నేతల్లో ఒక నేత ఆదేశాలతో ఓ మీడియా యజమాని ప్రణీత్ రావుతో నేరుగా మాట్లాడినట్టు తెలిపాడు రాధాకిషన్ రావు. ఆ మీడియా యజమాని ఇచ్చిన సమాచారంతో పలువురి ఫోన్లు ట్యాప్ చేసినట్టు తెలిపాడు. అక్టోబర్, నవంబర్ నెలల్లోనే వీఐపీల సమాచారాన్ని మీడియా ఓనర్ సేకరించి ప్రణీత్ రావుకు అందించాడని తేలింది. కాంగ్రెస్, బీజేపీ నేతలకు ఆర్థికంగా అండగా నిలబడ్డ వాళ్లపైన నిఘా పెట్టారు. అలాగే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీని ట్రోల్ చేసిన వాళ్లను కూడా టార్గెట్ చేసినట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వివరించాడు. స్థూలంగా నిఘా విషయంలో ఎవ్వరినీ వదిలిపెట్టలేదు. వాళ్లు వీళ్లు అని లేదు, ఎవ్వరిపైనైనా అనుమానం రావడమే ఆలస్యం, వెంటనే వాళ్ల ఫోన్లను ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో కీలక నేతల సూచనల మేరకే ట్యాపింగ్ వ్యవహారం నడిచినట్టు రాధాకిషన్ రావు వాంగ్మూలంతో స్పష్టమవుతోంది. రాధాకిషన్ రావు, భుజంగరావుల కన్ఫెషన్ స్టేట్మెంట్లు, అందులోని సంచలన విషయాలు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో, విచారణ జరిగే కొద్దీ ఇంకెలాంటి వాస్తవాలు బయటపడతాయోనన్నది చర్చనీయాంశమైంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అదనపు ఎస్పీ తిరుపతన్న కీలకంగా వ్యవహరించారు. ప్రభాకర్ రావు, భుజంగరావు ఆదేశాలతో మెరుపు దాడులు నిర్వహించారు. బీఆర్ఎస్ కు ప్రత్యర్థుల డబ్బులు ఎక్కడికి తరలిస్తున్నా అక్కడకు వెళ్లి పట్టుకున్నారు. కాంగ్రెస్, బీజేపీకి డబ్బు చేరకుండా దాడులు చేసి పట్టుకున్నారు. డబ్బులను పట్టుకునేందుకు ప్రత్యేక టీంని కూడా ఏర్పాటు చేసుకున్నాడు అదనపు ఎస్పీ తిరుపతన్న. ఇద్దరు ఇన్స్పెక్టర్లతో పాటు 10 మంది కానిస్టేబుళ్లు, 10 మంది హెడ్ కానిస్టేబుళ్లతో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు తిరుపతన్న. రోజు 40 మంది ఫోన్లను ట్యాప్ చేశారు. 3 ఉప ఎన్నికలతో పాటు మొన్నటి సాధారణ ఎన్నికల్లో కూడా ప్రత్యేక టాస్క్ ఫోర్స్ లో పనిచేశారు తిరుపతన్న. POL 2023 పేరుతో ప్రత్యేక ఎలక్షన్ గ్రూప్ ను ఏర్పాటు చేసుకున్నారు. కొన్ని సందర్భాలలో ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్ తో కలిసి పనిచేశారు తిరుపతన్న. ప్రణీత్ రావు ఇచ్చిన సమాచారంతో 15 ఆపరేషన్లు నిర్వహించినట్టు దర్యాప్తు తేల్చింది. మెరుపు దాడులు చేసి కాంగ్రెస్, బీజేపీ సానుభూతి పరుల డబ్బులను సీజ్ చేశారు తిరుపతన్న అండ్ టీం. ప్రస్తుత మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన డబ్బులను పట్టుకున్నారు తిరుపతన్న. రేవంత్ రెడ్డి మిత్రుడు గాలి అనిల్ కుమార్ కు చెందిన డబ్బులను స్వాధీనం చేసుకున్నారు. రాఘవ ఇన్ఫ్రాకు సంబంధించిన డబ్బులను పెద్ద ఎత్తున పట్టుకున్నారు తిరుపతన్న. ఎమ్మెల్యే వినోద్ కు సంబంధించిన విశాఖ ఇండస్ట్రీస్ డబ్బులను కూడా పట్టుకున్నారు. రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన డబ్బులను సీజ్ చేసింది తిరుపతన్న టీమే. కామారెడ్డి ఎన్నికల కోసం కూడా ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు తిరుపతన్న. రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డితో పాటు వెంకట్రమణారెడ్డిపైన నిఘా పెట్టారు. మొత్తం 300 మంది సెల్ ఫోన్లను ట్యాప్ చేసింది తిరుపతన్న టీం. 3 సిస్టమ్స్ తో పాటు 9 లాగర్స్ ని ఏర్పాటు చేసుకున్నట్టు కూడా విచారణలో తేలింది. ఇంత పెద్ద స్థాయిలో బీఆర్ఎస్ హయాంలో ట్యాంపింగ్ ఎందుకు జరిగిందన్న దానిపై వాడి వేడిగా చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ ను మూడవసారి అధికారంలోకి తేవడమే లక్ష్యంగా పనిచేశామని ట్యాపింగ్ చేసిన అధికారులు చెబుతున్నారు. అయితే ఇదే కాకుండా ఎన్నో అంశాలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. మొత్తం స్ట్రాటజీలో భాగంగా ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారాన్ని కెమెరాల్లో బంధించారని తెలుస్తోంది. బీజేపీ సంప్రదించింది రోహిత్ రెడ్డినే అయినా kcr ఆదేశాలతో రేగా కాంతారావు, గువ్వల బాలరాజు, బీరం హర్షవర్ధన్ రెడ్డిలను ఆపరేషన్ ఆకర్ష్లోకి లాగారని రాధాకిషన్ రావు కన్ఫెషన్తో తేలింది. ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో బీజేపీ నేత బిఎల్ సంతోష్ ను అరెస్టు చేసేందుకు ఒకానొక సమయంలో రంగం సిద్ధం చేశారన్న ప్రచారం జోరుగా జరిగింది. అయితే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంపై రాద్ధాంతం చేయడం, కెమెరాలతో పక్కాగా ఆపరేషన్ నిర్వహించడం వెనుక మరో కోణం కూడా ఉందని ప్రచారం జరుగుతోంది. లిక్కర్ కేసులో ఇరుకున్న కూతురు కవితను రక్షించేందుకే బిఎల్ సంతోష్ అరెస్టు పైన హడావిడి చేశారని తెలుస్తోంది. మద్యం కుంభకోణంలో కేంద్ర ప్రభుత్వంతో బేరసారాల కోసమే బిఎల్ సంతోష్ అరెస్టుపై హడావిడి చేశారన్న చర్చ జరుగుతోంది. అయితే ఇది వర్కౌట్ కాకపోవడంతో కథ మొత్తం రివర్స్ అయిందని తెలుస్తోంది. మొత్తానికి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాటి అధికారుల వాంగ్మూలాలతో kcr చుట్టూ ట్యాంపింగ్ కథ చక్కర్లు కొడుతోందన్న చర్చ జరుగుతోంది.
ఎడాపెడా ట్యాపింగ్, ఏం చేసినా ఎటెళ్లినా ట్రాకింగ్. ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న ఇలా కీలక బాధ్యతల్లో ఉన్న పోలీస్ ఆఫీసర్లందరూ పాత్రదారులుగా మారిపోయారు. ప్రతిపక్ష నేతలనే కాదు, ప్రైవేట్ వ్యక్తుల జీవితాలతోనూ ఆడుకున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సంఘ విద్రోహ శక్తులపై కాకుండా ప్రత్యర్థులపై ట్యాపింగ్ దుర్వినియోగం హద్దులు దాటేసిందా?
గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఫోన్ ట్యాపింగ్ విచ్చలవిడిగా జరిగిందని నాటి ప్రతిపక్ష నేతలు గగ్గోలు పెట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నవారి ఫోన్ కాల్స్ ను ట్యాంపింగ్ చేస్తున్నట్టు 2022లోనైతే తీవ్ర ఆరోపణలొచ్చాయి. ప్రధాన పార్టీలకు చెందిన ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీల ఫోన్స్ ట్యాప్ చేస్తున్నట్టు ఆయా పార్టీల నేతలు ఆరోపించారు. ఈ క్రమంలోనే నాటి గవర్నర్ తమిళసై, అప్పటి పీసీసీ చీఫ్ హోదాలో ఉన్న cm revanth రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా ముఖ్య నేతలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా తమ వ్యక్తిగత వివరాలను సేకరించి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వచ్చాక ఫోన్ ట్యాపింగ్ పై సమగ్ర విచారణ జరిపిస్తామన్న కాంగ్రెస్ పవర్లోకి వచ్చిన వెంటనే ఇన్వెస్టిగేషన్ కు ఆదేశించింది. ఎన్నికల ఫలితాల టైంలోనే నాడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ గా ఉన్న టి ప్రభాకర్ రావు తన పదవి నుంచి దిగిపోయారు. విదేశాలకు పరారయ్యారు. అయితే తెలంగాణలో కీలక రాజకీయ నేతల ఫోన్లు ట్యాంపింగ్ చేశారన్న ఆరోపణతో ఎస్ఐబి డీఎస్పీ ప్రణీత్ రావుపై రేవంత్ సర్కార్ వేటు వేసింది. ప్రణీత్ రావు విచారణతో మొత్తం ట్యాంపింగ్ బాగోతం బద్దలైంది. ట్యాంపింగ్ కేసులో ప్రణీత్ రావు గురించి సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. kcr కు వ్యతిరేకంగా కార్యకలాపాలకు పాల్పడిన అందరి ఫోన్లు ట్యాంపింగ్ చేసినట్టుగా అధికారులు గుర్తించారు. అయితే ఆ డేటాను మొత్తం ప్రణీత్ రావు ధ్వంసం చేశారని తేలింది. కాంగ్రెస్ ప్రభుత్వం తనపై నిఘా పెట్టినట్టు సమాచారం రావడంతో ఎస్ఐబి ఆఫీసులోని సీసీ కెమెరాలు ఆఫ్ చేసి కీలకమైన రికార్డులను ప్రణీత్ రావు మాయం చేసినట్టు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలోనే 42 హార్డ్ డిస్క్లను ప్రణీత్ రావు ఎత్తుకెళ్లినట్టు తేల్చారు. 1600 పేజీల కాల్ డేటాను కూడా ప్రణీత్ రావు తగలబెట్టినట్టు నిర్ధారించారు. కీలక నేత ఫోన్ ట్యాపింగ్ డేటాతో పాటు కాల్ రికార్డులు, ఐఎంఈ నెంబర్లు ధ్వంసం చేసినట్టు అధికారులు గుర్తించారు. వాటితో పాటు ల్యాప్టాప్లు, హార్డ్ డిస్క్లను కూడా ధ్వంసం చేసినట్టు అధికారులు తేల్చారు. డేటాబేస్లోని మొత్తం డేటాను ప్రణీత్ రావు తీసేసినట్టు గుర్తించారు. కీలకమైన ఎస్ఓటీ లాగర్ రూమ్లోని ఫైల్స్ ను మాయం చేశాడు. ముఖ్యమైన కాల్ డేటా మొత్తాన్ని ప్రణీత్ రావు ధ్వంసం చేశాడు. కొన్ని ఐఎంఈ నెంబర్లతో పాటు ఐపీడీఆర్ డేటాను ప్రణీత్ రావు డిలీట్ చేశాడు. టెర్రరిస్టులు, నక్సలైట్లపై చేయాల్సిన ట్యాంపింగ్ ను రాజకీయ నాయకులపై ప్రయోగించారు ప్రణీత్ రావు. కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదని, మళ్లీ కేసీఆరే సీఎం అవుతారనే గట్టి నమ్మకంతో అధికారికంగా విచ్చలవిడితనంతో అధికార దుర్వినియోగం చేశారు. ఇప్పుడు ఆ కథంతా బయటపడుతోంది. అయితే ప్రణీత్ రావు ఎలాంటి సమాచారం ధ్వంసం చేశాడో నిర్ధారించుకోలేకపోతున్నారు అధికారులు. అనధికారికంగా రాజకీయ ప్రముఖుల ఫోన్లను ప్రణీత్ ట్యాపింగ్ చేసినట్టు విచారణలో తేలింది. అయితే ప్రణీత్ రావుకు అన్ని రకాలుగా అండగా నిలిచి అడ్డదారుల్లో పదోన్నతులు కల్పించి మొత్తం ట్యాపింగ్ డన్ను అప్పగించిన అధికారి మాజీ ఐపీఎస్, మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావేనన్న చర్చ బలంగా జరుగుతోంది. ప్రభాకర్ రావుకు బంధువే ప్రణీత్ రావు. ప్రణీత్ కెరియర్లో అడుగడుగునా ప్రభాకర్ రావు ఆశీస్సులున్నాయి. ప్రభాకర్ రావు నల్గొండ ఎస్పీగా ఉన్నప్పుడే ప్రణీత్ ప్రొబేషన్ క్లియర్ అయింది. అలాగే ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్ కాగానే ప్రణీత్ కు ఎస్ఐబిలో పోస్టింగ్ లభించింది. ఎస్ఐబిలో ఉన్న ఇతర ఇన్స్పెక్టర్లను కాదని ప్రణీత్ ను వెనకేసుకొచ్చారని ప్రభాకర్ రావుపై ఆరోపణలు కూడా ఉన్నాయి. అందులో భాగంగానే నిబంధనలకు విరుద్ధంగా ప్రణీత్ కు డీఎస్పీగా ప్రమోషన్ ఇప్పించారని ఆరోపణలు వెల్లువెత్తాయి. బ్యాచ్ లో ఉన్న ఇన్స్పెక్టర్లెవ్వరికీ ప్రమోషన్ రాకుండా కేవలం ప్రణీత్ రావుకే ప్రమోషన్ దక్కడం వెనుక ఈ ట్యాంపింగ్ కథే ఉందన్న చర్చ సాగుతోంది. రిటైర్ అయిపోయిన స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో కీలక పాత్ర పోషించిన ప్రభాకర్ రావు అటు పొలిటికల్ పెద్దలకు ఇటు ట్యాంపింగ్ కు మధ్య అనుసంధానకర్తనే ఆరోపణలున్నాయి. kcr ఓడిపోగానే మొదటగా రాజీనామా చేసింది ఆయనే. అక్రమ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కర్త కర్మ క్రియ ప్రభాకర్ రావే. ప్రభాకర్ రావే అన్నీ తానై చూసుకున్నారు. ప్రభాకర్ రావు చెప్పు చేతల్లోనే ఎస్ఐబి నడిచిపోయింది. ప్రభాకర్ రావు చెప్పిన ఫోన్ నంబర్లను ట్రాక్ చేయడం, లైవ్ లొకేషన్ తీసుకోవడం, సంభాషణలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం లాంటి పనులు ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ చేసి పెట్టింది. 50 మంది అధికారులతో ప్రభాకర్ రావు ఇష్టారీతిగా ట్యాంపింగ్ కు పాల్పడ్డారు. ముగ్గురు బీఆర్ఎస్ నేతల ఆదేశాలతో ట్యాంపింగ్ విచ్చలవిడిగా చేసి బెదిరింపులకు పాల్పడ్డారు. ఇంత తతంగం నడిపిన ఎస్ఐబి మాజీ చీఫ్ టి ప్రభాకర్ రావు పరారీలో ఉన్నాడు. ప్రస్తుతం ఆయన అమెరికాలో ఉన్నారు. ప్రణీత్ రావు కేసును అక్కడి నుంచే క్షుణ్ణంగా గమనిస్తున్నాడు ప్రభాకర్ రావు. మరోపక్క ప్రభాకర్ రావు ప్రస్తుత ఉన్నతాధికారులకు ఫోన్ చేశారు. తాను క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాకు వచ్చానని, జూన్ జూలై నెలల్లో తిరిగి హైదరాబాద్కు వస్తానని, అప్పుడు పూర్తిగా మాట్లాడుకుందామని చెప్పారు. ఇప్పటి ప్రభుత్వం ఏ విధంగా చెబితే మీరు పనిచేస్తున్నారో అప్పటి ప్రభుత్వం చెబితే మేము పనులు చేశామని వెల్లడించారు. మనమంతా పోలీసులం, ప్రభుత్వం చెప్పినట్టు చేయాల్సిందే, దాన్ని కాదని మనం ముందుకు వెళ్లలేం కదా అని చెప్పారు. మా ఇళ్లల్లో ఎందుకు సోదాలు చేస్తున్నారని అధికారిని ప్రభాకర్ రావు అడిగారు. సదరు అధికారి మాత్రం ఏమీ అనకుండా మీరు అధికారికంగా ఏదైనా చెప్పాలనుకుంటే అధికారిక మెయిల్ అడ్రస్ కి పూర్తి సమాచారం పంపితే అప్పుడు పరిశీలిస్తామని వెల్లడించారు. దీంతో ప్రభాకర్ రావు ఏమీ చేయలేక ఫోన్ కట్ చేశాడు. ట్యాపింగ్ పేరుతో ఎంతమంది కాల్స్ విన్నారో, అందులో ఎంతమంది ప్రైవేట్ పర్సనల్ సీక్రెట్లు తెలుసుకుని బ్లాక్మెయిల్ చేశారో అన్ని లెక్క తేలేసరికి ఛార్జ్షీట్ రాయడానికి ఎన్ని వందల పేజీలు కావాలో కూడా ఊహకు అందటం లేదు. ఇక్కడ ట్యాంపింగ్ జరిగిన తీరు చూస్తే ఏదో పరిమితమైన లక్ష్యం కనిపించడం లేదు. ఛాన్స్ దొరికిందే తడవుగా ఎవరెవరి కాల్స్ అయినా వినేయడం, దొరికిన సమాచారం ఆధారంగా కొత్త టార్గెట్లు, కొత్తగా బ్లాక్మెయిళ్లు చేసి ట్యాంపింగ్ పరిధిని ఎప్పటికప్పుడు విస్తృతం చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ మరో దారుణమేంటంటే కేవలం ప్రభాకర్ రావు చెప్పిన వ్యక్తుల్నే ట్యాప్ చేయలేదనే సందేహాలు కూడా వస్తున్నాయి. ట్యాంపింగ్ రాకెట్లో ఇన్వాల్వ్ అయిన అధికారులు, ప్రైవేటు వ్యక్తులు తమ తమ సొంత టార్గెట్లను ఎంచుకుని కూడా ఉండొచ్చనే వాదన వినిపిస్తోంది. ట్యాంపింగ్ జరిగిన తీరు చూస్తే దేన్ని కాదనడానికి లేదు, ఏ అవకాశాన్ని కొట్టిపారేసే పరిస్థితి రాలేదు.
ఇదేదో పరిమితమైన వ్యవహారమే అయితే కేవలం కొందరు చెప్పినట్టుగా పనిచేసి ఉంటే నిందితులు దేశం దాటాల్సిన పనేముందనేది కీలక ప్రశ్న. ఇలా నిందితుల వ్యవహార శైలే సరికొత్త అనుమానాలకు తావిస్తోంది. ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తే నిందితుల బండారం మరింతగా బయటపడుతుంది. రాధాకిషన్ రావు, భుజంగరావుల వాంగ్మూలాలు, తిరుపతన్న వ్యవహారం రకరకాల మలుపులు తిరుగుతోంది.
తెలంగాణ ట్యాపింగ్ వ్యవహారంపై విచారణ ఇక మరింత వేగం పుంజుకోనుందా? డొంక కదులుతూ ఉండటంతో అసలైన తీగ దొరకడం ఖాయమేనా?
భారతదేశంలో ట్యాంపింగ్ల సంచలనాలు కొత్త కాదు, గతంలోనూ ఎన్నో జరిగాయి. నీరా రాడియా ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం ఒకప్పుడు జాతీయ రాజకీయాలని కుదిపేసింది. పెగాసస్ స్పైవేర్తో జరిగిన హ్యాకింగ్ దుమారం సంచలనం సృష్టించింది. 3 దశాబ్దాల క్రితమే ట్యాంపింగ్ ఆరోపణలతో ఓ సీఎం పదవి ఊడిందంటే ట్యాంపింగ్ చట్ట విరుద్ధమనే సంగతి ఇట్టే తెలిసిపోతుంది. అయినా సరే అధికారంలో ఉన్నవాళ్లు ట్యాంపింగ్ చేయటం మాత్రం మానలేదు, మానరు. బయటపడినప్పుడు కదా సమస్య, అప్పటిదాకా చూసుకుందాం. ముందు ట్యాంపింగ్ చేసి పొలిటికల్ అడ్వాంటేజ్ పొందాలని చూస్తున్నారు. అన్ని రాష్ట్రాలు, అన్ని పార్టీలది అదే తంతు. ఛాన్స్ వస్తే చాలు ఎవరైనా ట్యాంపింగ్ చేయడానికి వెనుకాడరనే చర్చ గట్టిగా జరుగుతోంది. పైనుంచి కింది స్థాయి వరకు రాజకీయ ప్రత్యర్థుల్ని కంట్రోల్ చేయడానికి ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. చట్ట విరుద్ధమని తెలిసినా లొసుగుల్ని వాడుకుని రెచ్చిపోతున్నారు. అడపాదడపా ఆరోపణలొచ్చినా నిజాలు నిగ్గు తేల్చడం కష్టంగా మారుతోంది. ఇదే అదనుగా ట్యాంపింగ్, హ్యాకింగ్ యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. కానీ తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతకు మించి అన్నట్టుగా సాగిందన్న చర్చ రీసౌండ్నిస్తోంది. అయితే అధికారంలో ఉన్న పాలకులు ప్రత్యర్థులను తొక్కేయడానికి ఎన్ని పన్నాగాలు వేసినా క్షేత్రస్థాయిలో చట్టాలను పకడ్బందీగా అమలు చేయాల్సింది మాత్రం అధికారులే. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఉద్యోగులు దశాబ్దాల పాటు సర్వీసులో ఉంటారు. ఏ సర్కారు ఉన్నప్పుడు ఆ సర్కారు చెప్పిన పనులు చెయ్యాలి. కానీ ఏం చేసినా చట్ట ప్రకారం చేస్తే ఇబ్బందులు రావు. అనుచిత లబ్ధి కోసం చట్ట విరుద్ధమైన పనులు చేస్తే ఎప్పటికైనా చిక్కులు తప్పవు. ఇక ట్యాంపింగ్ లాంటి పనులు చేస్తే ఏం జరుగుతుందో వేరే చెప్పక్కర్లేదు. అన్నీ తెలిసి ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, ప్రభాకర్ రావు అండ్ టీం ఎంత రిస్క్ చేశారంటే దాని వెనుకున్న పెద్దలెవరనే విషయంపై చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ కు అనుకూలమైన ఫలితాలు రావడంతో మాజీ సీఎం KCR టీం అప్రమత్తమైంది. వివిధ డిపార్ట్మెంట్స్లోని ఫైల్స్ మాయమయ్యాయి. దీంతో పాటు అత్యంత కీలకమైన ఇంటెలిజెన్స్ డేటాను ధ్వంసం చేసేందుకు ప్రణీత్ రావు ప్లాన్ చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. సంఘ విద్రోహ శక్తుల్ని నియంత్రించడం కోసం కొన్ని ప్రత్యేక వెసులుబాట్లున్నాయి. కానీ వాటిని సర్వజనీనం చేసి అధికార దుర్వినియోగం చేస్తే అది ప్రజలకు ద్రోహం చేయడమే. తెలంగాణలో ట్యాంపింగ్ ఎపిసోడ్ కొలిక్కి వస్తే ఎలాంటి భయంకరమైన నిజాలు వినాల్సి వస్తుందోనని సామాన్యులు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు రాధాకిషన్ రావు, భుజంగరావు వాంగ్మూలాలు చూస్తుంటే బీఆర్ఎస్ హయాంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏ స్థాయిలో భ్రష్టు పట్టిందో తలుచుకోవడానికే ఆశ్చర్యమేస్తోంది. బీఆర్ఎస్ను మూడోసారి అధికారంలోకి తేవడమే లక్ష్యంగా ట్యాంపింగ్, ట్రాకింగ్కు పాల్పడ్డామని స్వయంగా రాధాకిషన్ రావు, భుజంగరావులు తమ తమ కన్ఫెషన్ స్టేట్మెంట్లలో కుండ బద్దలు కొట్టారు. అందుకే ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేయడం, వారు లేదా వారి అనుచరుల వాహనాలనే ప్రత్యేకంగా తనిఖీ చేయడం వంటి పనులు చేశామని ఒప్పుకుంటున్నారు. చివరికి జడ్జీలు, జర్నలిస్టుల ఫోన్లను విన్నామంటున్నారు. అధికారం తిరిగి పొందడం బీఆర్ఎస్ అధినేతకు ఒక లక్ష్యమైతే ఇంటెలిజెన్స్ వ్యవస్థలను మరో కోణంలోనూ దుర్వినియోగం చేశారన్న చర్చ జరుగుతోంది. లిక్కర్ కేసులో ఇరుక్కున్న కవితను కాపాడేందుకు బీజేపీ నేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలన్న నిర్ణయానికి నాడు బీఆర్ఎస్ అధినేత ఆలోచించారని రాధాకిషన్ రావు వాంగ్మూలం స్పష్టం చేస్తోంది. లిక్కర్ కేసులో కవితను వదిలేస్తే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో బిఎల్ సంతోష్ను తాము వదిలేస్తామన్న బార్గెనింగ్కు నాటి బీఆర్ఎస్ సర్కారొచ్చిందని తెలుస్తోంది. స్వయంగా అధికారుల కన్ఫెషన్ స్టేట్మెంట్లే ఈ విషయాన్ని వెలుగులోకి తెస్తున్నాయి. మొత్తానికి పార్లమెంటు ఎన్నికలు కూడా ముగియడంతో ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారంపై విచారణ వేగవంతమయ్యే అవకాశముంది. రాబోయే రోజుల్లో మరిన్ని అరెస్టులు తప్పవన్న చర్చ జరుగుతోంది. అయితే ఇప్పటివరకు కేవలం పాత్రధారులైన అధికారులే బోనెక్కిన పరిస్థితుల్లో తర్వాతి వంతు సూత్రధారులదేనా, ఇందులో పెద్ద తలకాయలు బోనెక్కక తప్పదా అనే చర్చ జరుగుతోంది. మొత్తానికి తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ట్యాంపింగ్ వ్యవహారంలో సమగ్ర విచారణ జరిగి బాధ్యులకు కఠిన శిక్షలు పడాలని అందరూ కోరుకుంటున్నారు.